హలో ఎవ్రీవన్, మీకు కావాల్సిన జాబ్ కోసం, డబ్బు కోసం, ఇంకా ఇతర కోరికల కోసం ఆ విజువలైజేషన్ ఎలా చేయాలి, మనం ఈ కోరుకున్న ఈ కోరికలన్నీ కూడా ఆ విశ్వంలోకి వెళ్ళి ఏ సమయంలో మన కోరికలు ఆ విశ్వంలోకి పంపించాలి, ఏ సమయంలో విజువలైజేషన్ చేయాలి, ఈ డబ్బు కోసం కానీ జాబ్ కోసం కానీ ఇంకా అన్నిటి కోసం ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను international motivational executive and celebrity కోచ్ని మరియు లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోఓపోనోపోనో స్పెషల్ హీలర్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక జాబ్ కోసం కానీ, ఇంకా లైఫ్ పార్ట్నర్ కానీ, హౌస్ కానీ, అనారోగ్యం కానీ, మీరు ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ మేనిఫెస్ట్ అవ్వాలని ప్రత్యేకంగా నేను విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. ఇక్కడ మనం ఆ విజువలైజేషన్ అనేది ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు మాత్రమే చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మనం నిద్రపోయాక మనలోని ఆత్మ ఉంది, దాన్ని సబ్ కాన్షియస్ మనసు అంటాం, ఇన్నర్ చైల్డ్ అంటాం, సోల్ అంటాం, ఇంకా ఆత్మ అంటాం. అదేం చేస్తుంది, ఆ కోరికలన్నీ కూడా మనం నిద్రపోయాక ఆ విశ్వంలోకి వెళ్ళేలా చేస్తుంది. ఇంకా వేరే థాట్స్ రావు కాబట్టి. అదే మనం ఉదయం చేస్తే ఏమవుతుంది, వేరే థాట్స్ కూడా ఆ డే అంతా రన్ అయిపోతూ ఉంటాయి, ఏవేవో వెళ్ళిపోతూ ఉంటాయి. సపోజ్ మీరు ఎర్లీ మార్నింగ్ ఒక లేచిన తర్వాత చేస్తే ఏమవుతుంది, ఆ డే అంతా కూడా వేరే థాట్స్ రిలీజ్ చేస్తూ ఉంటారు. అప్పుడు సబ్ కాన్షియస్ మనసు కన్ఫ్యూజ్ అవుతుంది. అదే నైట్ అనుకోండి, మీరు పడుకోబోయే ముందు ఇది చేశాక నిద్రపోతారు. దీన్ని మన సబ్ కాన్షియస్ మనసు, మనలోని ఆత్మ ఏం చేస్తుంది, మనం నిద్రపోతాం కానీ అది నిద్రపోదు. దానికి అసలు రెస్టే అవసరం లేదు, ఎప్పుడు పడుకోదు, ఎప్పుడు రెస్ట్ తీసుకోదు, 24 అవర్స్ పనిచేస్తూనే ఉంటుంది. అంతకితం ఉన్న వందల కోట్ల సంవత్సరాలు, రాబోయే లక్షల కోట్ల సంవత్సరాలు అది ఎప్పుడు కూడా పనిచేస్తూనే ఉంటుంది. దానికి రెస్ట్ అవసరం లేదు. అది దైవశక్తి, మనలోని ఆత్మ. అలాంటి పవర్ఫుల్ ఆత్మ మనలో ఉంది. కాబట్టి మనం మనకు కావలసిన వాటి మీద విపరీతమైన ధ్యాస పెట్టాలి. దాన్ని తప్ప రెండో ప్రపంచం మనకు కనపడకూడదు. అట్లా ప్రతి నైట్ కూడా మనకు కావలసిన డబ్బు కోసం, జాబ్ కోసం, ఇంకా ఇతర వాటి కోసం ఎలా కోరుకోవాలంటే ఒక ప్రశాంతమైన స్థితిలోకి మనం కూర్చోవాలి. ఉదయం నుంచి జరిగిన ఆ సంఘటనలు ఏవి కూడా మైండ్లోకి రానికూడదు. చాలా రిలాక్స్గా, హ్యాపీగా ఉండాలి మూడంతా కూడా. వీలైతే ఒక చల్లటి నీళ్ళతో ఆ మొహాన్ని కడుక్కొని ఫ్రెష్గా కూర్చుని, లేదా ఇంకెవరికైనా తలనొప్పిగా ఉండి చిరాగ్గా ఉంటే కళ్ళుప్పు, సముద్రపు ఉప్పు తీసుకునే ఒక 2 స్పూన్లు తల చుట్టూ 3 సార్లు ఒక దిశగా, మరొక 3 సార్లు రివర్స్లో తిప్పి దూరంగా డ్రైనేజీలో కానీ ఎవరు తిరగని ప్లేస్లో ఆ చెట్లలో కానీ వేసేయాలి. ఆ తర్వాత మీకు రిలాక్స్ అనిపిస్తుంది, ఆ టెన్షన్ చిరాకు తీరిపోయిద్ది అనమాట.
లేదా వాటర్తో ఫేస్ వాష్ చేసుకుని అట్లా కూర్చోవాలి. అప్పుడు చాలా ప్లెజెంట్గా మీరు బెడ్ పై పడుకునైనా సరే చేయొచ్చు, ఒక చైర్లో కూర్చునైనా చేయొచ్చు, బెడ్ మీద కూర్చుని మెడిటేషన్ స్థితిలో ఉండైనా చేయొచ్చు. కాకపోతే కంఫర్ట్గా ఉండాలి, అనీజీగా ఉండకూడదు. చాలా హ్యాపీగా మనసుకి అనిపించాలి. అలాంటి స్థితికి చేరుకొని మీకు డబ్బు ప్రజెంట్, ఆ డబ్బు ఊహించని అనేక మార్గాల ద్వారా వస్తున్నట్టుగా ఆ విజువలైజేషన్లో ఆ ఇమాజినేషన్స్ని ఆ మైండ్లో చూడాలి. ఆ డబ్బు కట్టలు, 500 నోట్ బండిల్స్ అనేక మార్గాల ద్వారా ఆ మహోన్నతమైన విశ్వశక్తి ఈ ప్రపంచాన్ని, మనుషులను, డబ్బుని, సంపదలను, ప్రకృతిని అన్నిటినీ చైతన్యపరిచి సులభంగా మీ దగ్గరికి చేరుస్తున్నట్టుగా నమ్మాలి. ఇది విజువలైజేషన్. కేవలం నమ్ముతూ మీరేం చెల్లించాలి? అప్పులు వాళ్ళకా, లేకపోతే బిల్సా, లేకపోతే కాలేజీ ఫీజెసా, ఇంకా లోన్సా, ఇవన్నీ పే చేసిన తర్వాత కూడా మీ దగ్గర మనీ ఉన్నట్టుగా థింక్ చేయాలి. అలా అలా అనేక రకాలుగా ఆ వచ్చిన దాంట్లో 10% విశ్వ నియమాల ప్రకారం యూనివర్స్కి ఆ యూనివర్స్ గురువుల ద్వారా దానం చేస్తున్నట్టుగా ఇలాంటి ఫీలింగ్స్ అన్ని రిలీజ్ చేస్తూ, ఇంకా మీరు ఆ డబ్బుతో ఏమేం చేస్తారు, మీ ఇంట్లో కావలసినవన్నీ పర్చేస్ చేస్తున్నట్టుగా, షాపింగ్ చేసినట్టుగా, మీ కుటుంబం అంతా కలిసి ఒక పార్టీ చేసుకున్నట్లుగా, ఇలా అనేక రకాలుగా సహజమైన ఆలోచనలు చాలా న్యాచురల్గా రావాలి. ఒక సినిమా లాగా మైండ్లో ప్లే చేయాలి నిద్ర పట్టేంత వరకు. ఇంకా మీ దగ్గర మనీ ఉన్నట్టుగా, ఆ మనీతో బిజినెస్ చేస్తున్నట్టుగా, మీరేం చేయాలో కావలసినవి అన్నీ పర్చేజ్ చేస్తున్నట్లుగా, ఇట్లా అనేక రూపాల్లో ఆ డబ్బుతో మీరు ఆ పేపర్ స్మెల్, ఆ లెక్క పెట్టడం, ఆ ఇవ్వటం, ఇదంతా జరుగుతున్నట్టుగా సహజమైనటువంటి ఆలోచన రిలీజ్ చేస్తూ ఉండాలి. ఇది మనీ కోసం. అలా నిజంగానే వచ్చినట్టు ఊహించుకోవాలి. ఏమేం చేయాలో అవన్నీ పొందుతున్నట్లుగా చేయాలి. ఒక హౌస్ కొనుక్కున్నట్టుగా కావచ్చు, మీ పిల్లలకి సంబంధించి ఏదైనా పర్చేజ్ చేస్తున్నట్టు కావచ్చు. ఆ రియాలిటీ అనేది సహజమైన ఆలోచనలతో నింపేయాలి. ఆ డబ్బు ఎలా ఉంటుందో ఆ డబ్బుని అనేక రూపాల్లో చూడాలి. మీకు జాబులో ప్రమోషన్ వచ్చినట్టుగా కావచ్చు, మీ బిజినెస్ ఒకేసారి ఇంక్రీజ్ అయ్యి ఇప్పుడు వస్తున్న దానికంటే 10 రెట్లు లాభం వచ్చినట్టుగా, అనేక మంది కస్టమర్స్ పెరిగినట్లుగా, ఇంకా అనేక రకాలుగా మీరు ఊహలు రిలీజ్ చేయొచ్చు. కాకపోతే లాస్ వచ్చినట్టు ఇక్కడ ఆలోచించకూడదు, ఇబ్బంది పడిన సంఘటనలు ఆలోచించకూడదు. కేవలం ప్రాఫిట్, లాభం పొందుతూ అన్ని చెల్లించేసి ఇంకా చాలా డబ్బు మిగిల్చుకున్నట్టుగా ఉన్నట్టుగా, చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నట్టుగా, ప్రతి బిల్లు చాలా హ్యాపీగా చెల్లిస్తున్నట్టుగా, అలాంటి అందమైన ఆలోచన రిలీజ్ చేస్తూ ఖరీదైన బట్టలు కొనుక్కున్నట్టుగా ఏదైనా కావచ్చు. కాకపోతే మీ ఆలోచనలు సహజంగా ఉండాలి, ఆనందపడుతూ ఉండాలి. ఆ ఆలోచనలో, ఆ విజువలైజేషన్లో యాక్షను, తర్వాత ఫీలింగ్స్, అనుభూతులు, ప్రేమ, ఈ 5 సెన్స్ ఫీల్ అవుతూ నిజంగా సహజంగా రావాలి. న్యాచురల్ ఫీలింగ్స్, ఆ వైబ్రేషన్స్ బాడీ నుంచి విడుదలవ్వాలి. యూనివర్స్ కేవలం వైబ్రేషన్స్, ఎనర్జీస్నే తీసుకుంటుంది. ఆ ఎనర్జీ లెవెల్స్ బయటకు రావాలి. అంతగా మీరు ఆనందపడిపోవాలి. అట్లా ఆ డబ్బుతో అలా చేయాలి. తర్వాత జాబ్ కోసం చేసేవాళ్ళైతే మీకున్న అర్హత ప్రకారం ఆ సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీ దగ్గర ఉన్నట్టుగా, ఒక ప్రజెంటేషన్, రెజ్యూమ్ చాలా చక్కగా రెడీ చేసుకున్నట్టుగా, మీరు ఏ కంపెనీకి దేనికి ఇంటర్వ్యూకి వెళ్ళాలో చాలా చక్కగా రెడీ అయ్యి రిలాక్స్గా హ్యాపీగా వెళ్ళి మీ రెజ్యూమ్ సమర్పించి మీరు ఇంటర్వ్యూలో అత్యద్భుతంగా మాట్లాడుతున్నట్టుగా, ఆ కంపెనీ వాళ్ళని ఇంప్రెస్ చేసినట్టుగా, చాలా హ్యాపీగా ఆన్సర్స్ చేసినట్టు, వాళ్ళు ఇంప్రెస్ అయినట్టు, మీకు ఆన్ the స్పాట్లో జాబ్ ఇచ్చినట్టు, ఆ శాలరీ అంతా కూడా వివరాలు అన్నీ ఇచ్చినట్లు, పలానా టైం నుంచి రమ్మన్నట్టు, మీరు ఆల్రెడీ వెళ్తున్నట్టు, ఆ శాలరీ 1 మంత్ తర్వాత తీసుకున్నట్టు, దాంతో మీరు హ్యాపీగా ఏం చేయాలో ఆ తర్వాత ఆ జాబ్కు సంబంధించిన ప్రతిరోజు మీరు వెళ్ళి చేస్తున్నట్టుగా, అక్కడ చాలా బాగున్నట్టుగా, ఆ కంపెనీలో మీకు అందరూ సహకరిస్తున్నట్టుగా, ఎంజాయ్ చేస్తూ చాలా అద్భుతంగా మీరు మీ టాలెంట్ని అక్కడ ప్రదర్శిస్తున్నట్టుగా, అందరూ మీకు సపోర్ట్ చేస్తున్నట్టుగా, ఆ జాబులో మీరు అంతులేని ఆనందాన్ని పొందుతున్నట్లుగా, ప్రతిరోజు వెళ్ళి వస్తున్నట్లుగా రియల్గా ఊహించాలి. ఇది సహజంగా ఉండాలి. అట్లా మీరు ప్రతిరోజు ప్రతి రాత్రి ఈ విధంగా డబ్బు కోసం ఒక రకంగా, జాబ్ కోసం ఇట్లాగా చేయాలి. ఆ జాబు నిజంగా వస్తే మీరు ఎలా ఫీల్ అవుతారు? నిజంగానే ఆ కంపెనీకి జాబ్కి వెళుతూ రోజు వస్తుంటే అది ఎలా ఉంటుంది? దాన్ని న్యాచురల్గా ఇక్కడ మనం ఊహించాలి. ఆ విజువలైజేషన్లోకి పంపించాలి. ఆ విజువలైజేషన్ రూపంలో విశ్వంలోకి పంపించాలి. మన సబ్ కాన్షియస్ మనసు నిద్రపోయాక దాన్ని న్యాచురల్గా పంపిస్తుంది విశ్వంలోకి. అపనమ్మకం ఉంటే చేయకూడదు. మనసంతా చాలా హ్యాపీగా విశ్వాసంతో నమ్మకంతో చేయాలి. అప్పుడు అది పనిచేస్తుంది. మీరు కోరుకున్నది మరొకటి ఏదైనా కావచ్చు, కోరుకున్న కొత్త హౌస్ కావచ్చు, లేకపోతే కొత్తగా మ్యారేజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఆ లైఫ్ పార్ట్నర్ని కూడా కోరుకోవచ్చు. అంటే అతను ఆమె మీకు ఎలా ఉండాలి, మీ ఊహలు ఒక క్రియేషన్ బుక్లో అత్యద్భుతంగా రాసుకోవాలి ముందే, విజువలైజేషన్కి ముందే. తన గుణగణాలు ఎలా ఉండాలి, తను ఎలా ఉండాలి, రూపం ఎలా ఉండాలి, క్యారెక్టర్ ఎలా ఉండాలి, మీతో ఎలా ఉండాలి, ఆ సంపదలు డబ్బు ఎలా కలిగి ఉండాలి, మీకు కావాల్సిన ప్రతి లక్షణం రాసుకోవచ్చు మీరు. కాకపోతే మీరు నమ్మాలి. ఇలా రాస్తే అవుతుందా అంటే అక్కడితో అయిపోతుంది, ఫినిష్. మీరు నమ్మకంతో చాలా ఇష్టంతో ఒక్కొక్క పదం రాసుకుంటూ దాన్ని ఆ లైఫ్ పార్ట్నర్ కోసం నైట్ నిద్రపోయేటప్పుడు అత్యద్భుతంగా ఒక సినిమాలో ఎలా ఉంటారు ఒక జోడి, అలా మిమ్మల్ని ఊహించుకోవాలి. ఆ నైట్ పడుకునేటప్పుడు మ్యారేజ్ కాని వాళ్ళు ఆ ప్లేస్ సగభాగం మీ పార్ట్నర్కి వదిలిపెట్టి మీరు ఒక సైడ్ పడుకోవాలి.
ఇది లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం అన్నమాట. మధ్యలో పడుకున్నారనుకోండి, మరో వ్యక్తి మీ లైఫ్ పార్ట్నర్ని మీకు అవసరం లేదన్నట్టుగా యూనివర్స్ తీసుకుంటుంది అనమాట. మీ సబ్ కాన్షియస్ మనసు కూడా అదే నమ్ముద్ది. ఒక సైడ్కి పడుకోవాలి ఆ బెడ్ అంతా, మిగతా బెడ్ ఇంకో పర్సన్కి ఖాళీ ఉంచినట్టుగా ఆ స్పేస్ వదిలిపెట్టాలి. ఇది సహజంగా వర్కౌట్ అవుతుంది అనమాట. అంటే మనకి బట్టలు కావాలంటే ఆ బీరువాలో ఒక సెల్ఫ్ ఖాళీగా ఎట్లా వదిలిపెడతాము, ఈ బెడ్ మీద నైట్ పడుకునేటప్పుడు మీకు లైఫ్ పార్ట్నర్ని కోరుకోవాలనుకున్నప్పుడు ప్రతి విషయాన్ని అతను ఆమె ఎలా ఉండాలో మీరు ప్రతిదీ కోరుకోవచ్చు. ఇలా కోరుకోకూడదు అంటానికి అలా ఏమీ లేదు. ఏదైనా ఆ మనిషి ఎలా ఉండాలో మీకు అన్ని రకాలుగా యోగ్యమైన వ్యక్తిని మీరు ఇంప్రెస్ చేసేస్తూ విశ్వాన్ని ఆ హావభావాలన్నీ కూడా అంత అద్భుతంగా బయటకు రావాలి. అంటే మీకు ఒక వ్యక్తి ఇష్టమైతే మీ శరీరం అంతా పులకించిపోయేలాగా ఎలా అయిపోతుందో అలా అయిపోవాలి ఆ వ్యక్తి పట్ల. ఆ బెడ్ మీద పడుకున్నప్పుడు ఆ వ్యక్తికి స్పేస్ వదిలిపెట్టాలి. అట్లా మీరు ఆ విధంగా ఊహించుకోవాలి. మీరు డైనింగ్ టేబుల్ మీద కూర్చున్నప్పుడు మీ పక్కనే ఆ వ్యక్తి కూర్చున్నట్టు కూడా ఊహించుకోవాలి. ఇలాంటి ఊహలు బెడ్ మీద ఆ వ్యక్తికి స్పేస్ వదిలిపెట్టడం, డైనింగ్ టేబుల్ దగ్గర మరొక చైర్ మీ పక్కనే తాను కూర్చోవటానికి ఆ స్పేస్ వదిలిపెట్టడం, ఇలా ప్రతి అంశంలో మీరు ఆమె అతని గురించి స్పేస్ వదిలిపెడుతూ మీ పక్కనే ఉన్నట్లుగా ఇలా అనేక రకాలుగా ఊహించుకుంటూ ఉండాలి. అది అద్భుతంగా మీకు వర్కౌట్ అయినట్టుగా, అతనితో ఆమెతో మీరు ఆనందాన్ని పొందినట్లుగా, లైఫ్ పార్ట్నర్గా కలిసి జీవిస్తున్నట్లుగా, చాలా చక్కగా పేరు ప్రఖ్యాతులతో మీ పట్ల జీవితాంతం ఎలా ఉండాలో అలా కోరుకునే అన్ని హక్కులు మీకున్నాయి. వేరెవరు ఏమనుకుంటారో అని భయపడాల్సిన పని లేదు. అలా మీరు నిజంగానే ఫీల్ అవుతే ఈ ఆలోచనలన్నీ అంత సహజంగా న్యాచురల్గా లోపల కళ్ళు మూసుకున్నప్పుడు సహజంగా ప్లే చేయాలి. మీలాగా మరెవ్వరూ కూడా అంత బాగా విజువలైజేషన్ చేయలేనంతగా. ఎందుకంటే ఇది మీ లైఫ్. మీ లైఫ్ మీరు ఇష్టపడపోతే మరొకరు ఎందుకు ఇష్టపడతారు? మీ పట్ల మీకు విశ్వాసం లేకపోతే మరొకరికి ఎందుకు ఉంటుంది? ఇలా మీరు చేసిన విషయాలు ఏవి కూడా ఇతరులకు చెప్పకూడదు. డబ్బు కోసం కానీ, లైఫ్ పార్ట్నర్ కోసం కానీ, జాబ్ కోసం కానీ, హౌస్ కోసం కానీ, ఆరోగ్యం కోసం కానీ, అనారోగ్యం తగ్గిపోయి ఆరోగ్యం గురించి కానీ ఏది ఇతరులకి చెప్పకూడదు. ఇలా చేశాను నేనని చెప్పకూడదు. అలా ఇతరులకి ముందుగా చెప్పకూడదు. అయిపోయిన తర్వాత చెప్పొచ్చు, ముందు రిలీజ్ చేయకూడదు. అట్లా మీరు అంత ఇది సైలెంట్గా ఉంచుకోవాలి, ఎవరికి ఇన్ఫార్మ్ చేయకుండా. ఇంకా ఒక వింత అనారోగ్యంతో బాధపడుతున్నా సరే దాన్ని ఊహించుకుంటూ ఇప్పుడు ఉంది అది అని యాక్సెప్ట్ చేయకూడదు. అంతకిత మీరు చాలా ఆరోగ్యకరంగా ఉండి ఉంటారు.
అలా చెంగు చెంగున ఇప్పుడు తిరుగుతున్నట్లుగా దీన్ని మర్చిపోవాలి, ఇది అసలు లేనట్టుగా. ఆ పాయింట్ని గతంలో మీరు ఎంత యాక్టివ్గా ఎంత చక్కగా ఉన్నారో ఇప్పుడు అలా ఉన్నట్టు ఊహలు రిలీజ్ చేస్తూ ఒక 10 నిమిషాల పాటు thank you universe అని చెప్పి, నాలోని దివ్యశక్తి నన్ను పునఃసృష్టి చేశావు, సంపూర్ణ ఆరోగ్యంతో అంత చలాకీగా తిరుగుతున్నా నేను ఇప్పుడు, thank you అని చెప్పి, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ అలా యాక్టివ్గా తిరుగుతున్న స్థితిని ఊహించుకోవాలి 4 మాటలు చెప్పేటప్పుడు. అలా 11 టైమ్స్ చెప్పాలి. చెబుతూ అలా నిద్రలోకి వెళ్ళిపోవాలి. ఇప్పుడున్న ఈ అనారోగ్యాన్ని అందరికీ చెప్పకూడదు. ఫోన్లు చేసి వచ్చి పలకరిస్తే దీని గురించి స్టోరీ అంతా కథలు కథలుగా చెప్తారు, అక్కడ బాగాలేదు ఇక్కడ బాగాలేదు, అదేమవుద్ది, అఫర్మేషన్స్ అయిపోద్ది. ఇలా అనారోగ్యం ఇలాగే ఉండాలని మనం కోరుకుంటున్నాం అనుకుంటుంది. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. మీకు నిజంగా కావాల్సింది ఏమిటో దానికోసం మీరు తపన పడిపోవాలి. మీకు కావాల్సిన దాన్ని మీరు ఎంపిక చేసుకునే హక్కు కలిగి ఉన్నారు. యూనివర్స్ ఏం చెప్తుందంటే, ఈ దివ్యమైన భూమి మీద జన్మించారు అంటే ఈ భూమి అనే ఈ ప్రపంచం మీద ఉన్న దేన్నైనా పొందే హక్కు మీకుంది. అది మీరు ఫస్ట్ యాక్సెప్ట్ చేయాలి. అది కొందరికే ఏమో, వాళ్ళ అర్హత కలిగి ఉన్నారు, నాకు లేదేమో అనే ఆలోచన ఏ రోజు కూడా అనకూడదు. నోటి మాట కూడా సరదాగా కూడా అనకూడదు. వాళ్ళంటే గొప్పవాళ్ళు, మనకెక్కడిది అర్హత, ఇలాంటి మాటలు నీ గురించి తక్కువ చేసుకుని ఎప్పుడూ మాట్లాడకూడదు. ఎవరికైనా రైట్స్ ఉన్నాయి. ప్రతి పేదవాడు ధనవంతుడయ్యే హక్కు కలిగి ఉన్నాడని చెప్తుంది యూనివర్స్. నువ్వు అది యాక్సెప్ట్ చేయాలి. ధనవంతుడనయ్యే హక్కు నాకుంది. అందంగా తయారయ్యి అద్భుతంగా ఆరోగ్యకరంగా పునఃసృష్టి చేసేలాగా నాలోని ఆత్మ చేస్తుంది. ప్రతి 11 నెలలకోసారి మన శరీరాన్ని మనలోని ఆత్మ పునఃసృష్టి చేస్తుంది. అది మీరు నమ్మాలి, కోరుకోవాలి. అలాగా ఇప్పుడున్న స్థితిని కాకుండా ఎంత బాగుండాలి, మీరు ఎంత ఆరోగ్యకరంగా ఉండాలి, ఎంత సంపన్నుడిగా సంపన్నురాలుగా ఉండాలి, ఒక మహారాణిగా, ఒక ఏంజెల్ లాగా, ఒక మహారాజుగా, ఒక రాకుమారుడిగా మిమ్మల్ని ఊహించుకోకపోతే అది రాదు. నెగిటివ్ మాటలు మాట్లాడడం ఆపేయాలి, విమర్శలు ఆపేయాలి. ఈ విజువలైజేషన్ వర్కౌట్ అవ్వాలంటే ప్రేమని మాత్రమే నింపుకోవాలి. ఎవరితోనూ ఘర్షణ పడకూడదు, నెగిటివ్ ఏమీ చూడకూడదు. ఇలా పాజిటివ్గా సంపన్నుడిగా ఎప్పుడు ఊహించుకుంటూ ఉండాలి. Thank you చెప్తూ ఉండాలి, కృతజ్ఞతలు కలిగి ఉండాలి ఉదయం నుంచి రాత్రి వరకు. అలా మీరు చేసినప్పుడు మీ ప్రతి కోరిక ఆ విజువలైజేషన్ కూడా వర్కౌట్ అవుతుంది. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.